ఓం సాయిరామ్. బాబాగారి భక్తులకు నమస్కారం. ఇవాళ బాబాగారు చెప్పిన ఒక చక్కటి సందేశం గురించి విని తెలుసుకుందాం. అదేమనగా, త్వరలోనే ఒక మంచి శుభవార్త వినబోతున్నావు తల్లి. నాకు తెలుసు, నువ్వు ఎంతో కాలంగా మీ ఇంట్లో ఒక శుభవార్తను వినాలనుకుంటున్నావు. నువ్వు ఎన్ని గుడులకు వెళ్ళి భగవంతుని పూజించినా, ఎన్నో తీర్థయాత్రలు చేసినా నీకు పిల్లలు పుట్టడం లేదు. నీవు మానసికంగా ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ స్నేహితులందరూ పిల్లాపాపలతో హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు మాత్రం గుండెల్లో బాధను దాచుకొని బయటకు నవ్వుతూ ఎంతో నరకం అనుభవిస్తున్నావని నాకు తెలుసు. నువ్వు ఈ బాధతో ఎన్నో నిద్రలేని రాత్రులు తిండి లేకుండా గడిపావో నాకు తెలుసు. కానీ నిరాశ చెందకు. కాలం ఎవ్వరికి ఎప్పుడు ఏమి ఎలా ఇవ్వాలో అప్పుడు ఖచ్చితంగా వాటిని వారికి అందిస్తుంది. అప్పటి వరకు శ్రద్ధా సబులతో ఆత్మస్థైర్యంతో ధైర్యంగా ఉండు తల్లి. నీవు బాధతో తిండి నిద్రాహారాలు మానివేస్తే అనవసరంగా అనారోగ్యానికి గురవుతావు. అంతేకాక నీ కుటుంబాన్ని కూడా ఎంతో బాధపెట్టిన దానివి అవుతావు. భగవంతుడు ఏమి చేసినా అది నీ మంచి కోసమేనని మర్చిపోకు. నీవు మట్టుకు ఆ భగవంతుని పూజించడం మట్టుకు మానకు. ప్రతిరోజు నా గుడికి వచ్చి నన్ను దర్శనం చేసుకుని నా చాలీసాను శ్రద్ధా సబురితో చదివి నా ప్రసాదాన్ని నీవు తిని నీ భర్తకు కూడా పెట్టు తల్లి. నీవు త్వరలోనే శుభవార్తను వింటావు. నీవు మానసికంగా ఇలా కృంగిపోయి తిండి నిద్రాహారాలు మానివేయడం సరికాదు తల్లి. మనం ఏ కష్టం వచ్చినా ధైర్యంతో నమ్మకంతో నిలబడితేనే జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము. నీవు ఒక్కటి గుర్తుపెట్టుకో, నీవు బాధపడటం వల్ల నీ కుటుంబం కూడా నీతో బాధపడుతుంది. కాబట్టి నీవు వారిని కూడా బాధపెట్టిన దానివి అవుతావు. ఇది సబబు కాదు తల్లి. నీవు ఏ పనిని కూడా మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నావు అని నాకు తెలుసు. చాలామంది నిన్ను ఎన్నో విమర్శలు చేస్తూ నిన్ను బాధపెడుతూ నిన్ను చులకనగా చూస్తున్నారని నాకు తెలుసు. కానీ నువ్వు మట్టి నువ్వు మట్టుకు వాటిని దయచేసి స్పందించకు తల్లి. లోకులు నువ్వు ఎలా ఉన్నా విమర్శిస్తూనే ఉంటారు. కావున నువ్వు వారిని అస్సలు పట్టించుకోకు బిడ్డ. నువ్వు ఇలా బాధ నువ్వు ఇలా బాధపడుతూ ఏడుస్తుంటే నేను చూడలేను తల్లి. రోజు కుక్కలకు రొట్టెలు పెట్టు తల్లి. నీవు త్వరలోనే మంచి శుభవార్తను వింటావు. నీవు ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, భగవంతుడు ఎప్పుడూ మంచివారిని సహన మంచివారి సహనాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి నీవు సహనాన్ని మాత్రం కోల్పోవద్దు. నీవు మంచి బిడ్డ కోసం కన్న కలలన్నీ త్వరలోనే నెరవేరుతాయి బిడ్డ. నీవు పడ్డ బాధలు అవమానాలు నాకు తెలుసు బిడ్డ. వీటన్నిటిని వీటన్నిటి నుండి నీకు త్వరలోనే ముగింపు కలు ముగింపు అనేది నీకు దొరుకుతుంది. నా నామాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు మనసులో స్మరించుకో తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే నీ భర్తను కూడా ప్రతి గురువారం నా గుడికి తీసుకురా తల్లి. నీవు త్వరలోనే మంచి తీపి కబుర్ను వింటావు. విన్నారు కదండి బాబాగారు చెప్పిన శుభవార్త గురించి. కాబట్టి నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ మటుకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.